పుష్ప 2 సినిమాపై సంచలన నిర్ణయం తీసుకున్నారట పవర్ స్టార్ pawan kalyan. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికైతే సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక సుకుమార్ డైరెక్షన్లో వస్తున్న పుష్ప మూవీపై మరి pawan kalyanకి అంత అవసరం ఏముంది అని ఆలోచిస్తే, మరి వారు చేస్తున్న షూటింగ్ విషయంలో చాలా వివిధ రకాలైనటువంటి మరి కంప్లైంట్స్ వస్తున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. మొత్తానికైతే పుష్ప 2 సినిమా మరి అడవుల నేపథ్యంలో సాగనుంది. అయితే పుష్ప 1లో మనం చూసాం. పుష్ప 1లో మరి అడవుల నేపథ్యంలో చెట్లను నరకడం, స్మగ్లింగ్ చేయడం లాంటివి చేస్తూ ఉన్నారు. ఇక అంతకంటే మించి పుష్ప 2లో కూడా ఉండబోతుందని ప్రజలందరూ కూడా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు, అటు అల్లు అర్జున్ ఫ్యాన్స్ అయితే. అయితే ఈ నేపథ్యంలోనే మన పవర్ స్టార్ pawan kalyan గారు మాట్లాడుకొస్తూ, మీరు స్మగ్లింగ్ చేస్తుండడం అస్సలు బాగోలేదు, మీరు తీస్తున్న సినిమాలలో ఒక న్యాయబద్ధంగా అనిపించలేదంటూ కూడా మాట్లాడుకొచ్చారట పవర్ స్టార్ pawan kalyan. ఒకవేళ సినిమా ఇప్పుడు మాత్రం రిలీజ్ చేయొద్దు, ఒకవేళ చేస్తే మాత్రం అస్సలు బాగుండదు, ఇక చాలా వివిధ రకాలైనటువంటి మరి ఈ ఘోరమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది, కాబట్టి ఇప్పుడు మాత్రం సినిమా రిలీజ్ చేయొద్దు, నేను చెప్పినప్పుడు మాత్రమే రిలీజ్ చేయాలి అంటూ మరి సంచలనమైన వ్యాఖ్యలు చేశారట AP deputy CM pawan kalyan. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలైతే ప్రస్తుతానికి సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతున్నాయి. ఈ మాటలు విన్న మరి ఇండస్ట్రీ మొత్తం ఆలోచింపజేస్తున్నాయి pawan kalyan మాటలు.